అదే విధంగా ఇది కిట్ వచ్చేసి చెప్పినాము అన్న, క్రికెట్ కిట్, వాలీబాల్ కిట్ ఎప్పుడు
క్రికెట్ కిట్ సార్. అవును అవును వాలీబాలే కదా? వాలీబాల్ రెండునా?
వాలీబాల్ క్రికెట్ రెండు ఆడతాం.
వాలీబాల్ క్రికెట్ రెండు ఆ రోజే తీసిచ్చేయండి అన్న, ఆ రోజే తీసిచ్చేయండి.
క్రికెట్ సార్. సరే సార్, ఓకే.
ఓహో పేదోడి కన్న దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఓహో ఎదురబడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురు లేని కింగురా శంకరన్న విలువలున్న నేతరా.
నమస్కారము.
నమస్కారం.
ఈ భద్రాచల గ్రామంలో మన బిఎం శివశంకర్ సార్ గారు నాలుగు రోజుల ముందు వచ్చినప్పుడు ఈ దర్గాకి ప్లస్ శ్రీరాముల గుడికి దర్గాకి మొత్తము కలిపి ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల చిల్లర, శ్రీరాముల గుడికి వచ్చి యాభై నాలుగు వేల రూపాయలు, బ్రిక్స్కి నలభై నాలుగు వేల రూపాయలు సారీ ఇస్తూ, ఆ రోజు అదే యూత్ పిల్లకాయలంతా వచ్చినప్పుడు volleyball kit plus cricket kit అడిగిన వెంటనే అడిగినారు సార్ని.
నలభై నాలుగు.
అడిగిన వెంటనే సారు రెండు మూడు రోజుల్లో తీసుకొచ్చి ఇచ్చేస్తాం చెప్పినారు. అదేవిధంగా ఈరోజు సార్ చెప్పిన వెంటనే మేము పలమనేరుకు వెళ్ళి వాలీబాల్ కిట్టు, క్రికెట్ కిట్టు యూత్కు ప్రజెంట్ చేస్తున్నాము. ఆయన ఆదేశానుసారము ఈ పొద్దు ఈ గ్రామంలో వచ్చి మైనార్టీ సెల్ అధ్యక్షుడు Arun Bhai plus Saddam Hussain, youth Congress president Bala ఏమి ఆయన పంపిస్తూ సారు ఆయన మాట ప్రకారము చెప్పినట్టుగా వాలీబాల్ కిట్టు, క్రికెట్ కిట్లు పంపిణీ చేయడం జరిగింది.
భద్రాచలం గ్రామం నుంచి శివశంకరన్నకి చాలా అభివందనాలు. ప్లస్ వచ్చిందను మన గుడికి, మకానికి, గుడికి చాలా కృషి చేస్తూ ఉన్నారు, చాలా సంతోషము. ప్లస్ వచ్చిందను వాలీబాల్ కిట్టు అడగడంతో తీసుకుని వచ్చి వాలీబాల్ కిట్టు, క్రికెట్ బ్యాట్ది కిట్టు తీసుకుని వచ్చి ఇవ్వడం జరిగింది, చాలా సంతోషము.
First of all B V M Shivashankar గారికి నా నమస్కారాలు. ఈరోజు మన భద్రాచలం గ్రామ గ్రామంలో గుడికి కానీ ప్లస్ దర్గాకి కానీ అడిగిన వెంటనే తక్షణము లక్ష డెబ్బై తొమ్మిది వేల రెండు వందలు మన మకానుకి ఇవ్వడం జరిగింది. అలాగే రాముల గుడికి నలభై ఐదు వేల చిల్లర ఇవ్వడం జరిగింది. అలాగే మన పిల్లలంతా యూత్ అంతా క్రికెట్ అడిగినారు మొన్న.
ఆ క్రికెట్ కిట్ అడిగితే తక్షణమే అన్న మమ్మల్ని అంతా పిలిచి, నాకు దొరసామన్న గారికి, సద్దామన్న గారికి అందరికీ పిలిచి ఈరోజు పలమనేరులో మన ఇష్టమైన, మీకు యాది ఇష్టం ఉంటుందో అది తీసుకోమని చెప్పడము, ప్లస్ మేము దగ్గరుండి ఈరోజు క్రికెట్ కిట్ అని ప్లస్ వాలీబాల్ కిట్ మేమే తీసుకొని వచ్చి ఈరోజు స్వయంగా యూత్ పిల్లలకి ఆడుకునేదానికి మా మండల ప్రెసిడెంట్ దొరసామన్న ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. అన్న ఇలాంటి మంచి పనులు చాలా చేస్తున్నారు. ఇంకా ముందుకు చాలా చాలా మంచి పనులు చేసి ఇంకా ముందుకు వచ్చి భవిష్యత్తులో మంచి మాకంతా చాలా మంచి భవిష్యత్తు ఉంటుందని మేము ఆశిస్తున్నాము. Thank you Shivashankar అన్న.
మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా, బంధువులే ముందుకొచ్చాడురా. మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా, బాటలు ఎన్నో వేస్తాడురా. పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాడురా. ఏ తన్నా తన్నా డప్పుల మోతల్ల వస్తుండు చూడర శంకరన్న, దందోరేసి పేదల జాతర తెస్తుండు చూడర శంకరన్న. గుండె గుండెకు అండగా నిలవగా ముందుకు వచ్చర శంకరన్న. షర్మిలమ్మ సైనికుడై కాంగ్రెస్ జెండా ఎత్తర శంకరన్న.